అందించినటువంటి మా మిత్రుడు డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారికి, ఎందుకంటే పితృ రుణం అనేది తీర్చుకోవాలి. వారు ఏ మార్గంలో తీర్చుకుంటే సరి అయినటువంటి దిశ ఏర్పడుతుంది అని తెలిసి ఆ మార్గంలో అక్షర పూజ చేస్తున్నటువంటి వాళ్లకు, రంగస్థలం మీద ఒక ప్రత్యేకత నిలుపుకున్నటువంటి వాళ్లకు, ఇట్లా ఒక ప్రత్యేకత కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వాలనే సంకల్పంతో వారు మొదలుపెట్టారు. ఇవాళ పెద్దలు ఆకెళ్ళ గారు, వారిని మొట్టమొదలు నేను మా లక్ష్మీకాంతరావు గారు ఇంతకుముందే చెప్పారు, నంది నాటకోత్సవాలకు వారు జడ్జిగా ఉన్నప్పుడు వీరు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒక రూమ్లో ఉన్నప్పుడు నేను చాలాసేపు 2-3 గంటలు వారితో కూర్చొని మాట్లాడగలిగాను. మళ్ళీ ఈరోజే చూస్తున్నాను. ఇప్పుడు మా రవీందర్ కోరినట్టు అక్షరమే వారిని ఎత్తి నిలబెట్టి మళ్ళీ మాట్లాడించగలిగే శక్తి కలిగినటువంటి సరస్వతి స్వరూపంగా వారిని నేను నమస్కరిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు బిఎం రెడ్డి గారు, నాటక రంగం అంటే ఆధునిక నాటక రంగం మీద ఒక ప్రత్యేక ముద్ర వేసిన వారు. ముఖ్యంగా మా వరంగల్లుకు, తెలంగాణకే కాదు వరంగల్లుకు మొట్టమొదటిసారి బంగారు నందిని తెచ్చిపెట్టినటువంటి వారు సుబ్రహ్మణ్యం గారు అనుకుంటాను, మూడో పాదంలో అంత వరంగల్ వాళ్లే దానికి అంతే.
నలుగురు వరంగల్ వాళ్ళే.
అయితే ఇటీవల మేము జరుపుకున్నటువంటి సహృదయ నాటకోత్సవాల్లో వారు మొదటి రోజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. సహృదయతో మాలో గొప్ప అనుబంధం కలిగినటువంటి పెద్దలు నాటక రంగాన్ని దాదాపుగా 50 సంవత్సరాల నుంచి మా లక్ష్మీకాంతరావు గారు వర్ధన్నపేటలో నిర్వహిస్తూ ఆ స్ఫూర్తితోనే వరంగల్లో గత 25 సంవత్సరాలుగా సహృదయ నాటకోత్సవాలు నిర్వహిస్తూ అందులో ఆకెళ్లవారు రచించినటువంటి నాటికలను ప్రదర్శింపజేసే అవకాశం కూడా సహృదయం కలిగింది. ఇవాళ ఇంతమంది పెద్దలు శ్యాంప్రసాద్ రాజు గారు ముఖ్య అతిథిగా రావడం, మా గోపాల్ ఈ సభకు అధ్యక్షత వహించడం, అనంతాచార్య గారు పుస్తక సమీక్ష చేయడం, నాటక సంబంధమైనటువంటి విశేషాలను మిత్రుడు వారాల ఆనంద్, ఆయన సినిమాలకు సంబంధించిన వాడైనా నాటకాలను లోతుగా అధ్యయనం చేసి చూసినటువంటి వాళ్ళు చెప్పడం, ఇవన్నీ కూడా ఒక కుటుంబ ఈరోజేదో కుటుంబ దినోత్సవం అంటున్నారు. ఆ కుటుంబ దినోత్సవం ఏదో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం. అందరం ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళుగా ఉండి ఇవాళ ఇంత మహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమంలో భాగస్వాములమయ్యాం. దీనికి కారణమైనటువంటి మా మిత్రుడు గండ్ర లక్ష్మణరావు గారు, ఏర్పాటు చేసినటువంటి పెద్దలు వీరు బిఎం రెడ్డి గారు, అట్లాగే ఈ పురస్కారాన్ని అందుకోవడానికి శ్రమ తీసుకొని వారిని తీసుకొని వచ్చినటువంటి ఆకెళ్ళ వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.